హాయ్, హలో, నమస్తే, welcome back to Somu Gadi FM కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So point number 1, your lovely voice with me. నేను మీ Somu Gadi FM తో మీ ముందుకు వచ్చాను అనమాట. యా, మీకోసం ఒక అప్డేట్ ఏంటంటే ఇవాళ రేపు తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా విజయవంతంగా జరగబోతూ ఉందన్నమాట. ఎస్, ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు, గవర్నర్ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారనమాట. ఆల్మోస్ట్ గా విదేశాల నుంచి 154 మంది ప్రతినిధులు రాబోతున్నారు అనమాట. సో అందులో 44 మంది యుఎస్ఏ నుంచి రావడం విశేషం. సో ఇక ఆల్మోస్ట్ గా చూసుకుంటే 80 ఎకరాల్లో 8 జోన్లు 33 క్లస్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రోగ్రామ్ లో ఒక వినూత్నమైనటువంటి ప్రతిపాదన చేయడం జరిగింది. ఏంటంటే ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తుల పేర్లను, కంపెనీల పేర్లను ఈ యొక్క రహదారులకు పెట్టాలని చెప్పేసి ఫిక్స్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఫ్యూచర్ సిటీ రోడ్డుకి రతన్ టాటా, అమెరికన్ ఎన్సులేట్ రోడ్డుకి డొనాల్డ్ ట్రంప్ అవెన్యూ అనేటువంటి పేరును పెట్టాలని చెప్పేసి ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. కీలకమైనటువంటి రోడ్లకు వచ్చేసి Google street, Microsoft road, Wipro junction వంటి పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. 1000 సీసీ కెమెరాలతో 1500 మంది పోలీసులతో ఈ యొక్క సెక్యూరిటీ భద్రతా బలగాలతో ఈ యొక్క ప్రోగ్రాం నడుస్తూ ఉందన్నమాట. చూశారు కదా. సో మొత్తం మాత్రం ఈ రోజు రేపు చాలా విజయవంతంగా జరగబోతూ ఉందన్నమాట. ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi FM తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు. నమస్తే, టాటా, బాయ్ బాయ్.